Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము పుల్లగా కారంగా chukkakura chutney ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఇలా ఉంటుంది chukkaku. కొంచెం పుల్లగా ఉంటుంది ఆకు, చాలా బాగుంటుంది. నేను కట్ చేసి క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. జస్ట్ మీకు చూపించడానికి ఈ ఆకులు ఇలా తీసుకున్నాను అనమాట. తయారీ విధానం చూద్దాము. పెనం వేడైంది, ఆయిల్ తీసుకున్నాము కొంచెం. పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, టమోటా. మీడియం సైజు టమోటా ఒకటి, ఉల్లిపాయ కూడా అంతే సేమ్ మీడియం సైజు. నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. పోపు దినుసులు వేసుకునేస్తాము. ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకునేస్తాము. ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయ, కరివేపాకు, టమోటా కూడా వేసుకునేస్తాము. టమోటా అనేది పూర్తిగా ఆప్షనల్. ఉప్పు వేసుకున్నాము. chukkaku కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఆకు టేస్ట్ బట్టి మీరు కారము, ఉప్పు తీసుకోవాల్సి వస్తుంది. టమోటా అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఆకు వేసుకునేస్తాము. చాలా త్వరగా అయిపోతుంది. నేను రెండు కట్టలు తీసుకున్నాను అనమాట ఆకు. చూడ్డానికి ఆకు చాలాగా అనిపిస్తుంది, వేగంగా చాలా తక్కువ అయిపోతుంది అనమాట. కాబట్టి మనం ఉప్పు కారము కరెక్ట్గా తీసుకోవాలి. ఫస్ట్ కొంచెంగా వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఆకు చాలా ఉంది అనేసి సాల్ట్ ఎక్కువ వేసారనుకోండి, రోస్ట్ ఎక్కువ అయిపోతుంది. చూడండి, మనం ఫస్ట్ ఆకు తీసుకున్నప్పుడు పెనం నిండుకు ఉండింది, వేగంగా ఇలా తగ్గిపోతుంది. మూత పెట్టుకునేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాము. ఆకు కూడా చాలా బాగా తొందరగా వేగిపోతుంది.
చూడండి, ఆకు అంతా ఇలా వేగిపోయింది బాగా. ఇప్పుడు ఇందులో పసుపు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం తగినంత వేసుకోండి. కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి తీసుకునేచ్చు టోటల్గా. నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పొడి ధనియాల పొడి కొంచెం. ఇంతే అండి, సింపుల్గా chukkakura chutney చేసుకునేచ్చు. ఇంతే సింపుల్ అండి, ఏం వేయాల్సిన పని లేదు మనము. ఆకు చూస్తే చాలాగా వేసినట్టు అనిపించింది కదా మనకు. చూడండి, chutney అవ్వంగా ఎంత అవుతుందో, కొంచెంగా అవుతుంది అంతే. మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. అంతే అండి, సింపుల్గా chukkaku chutney రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకునేస్తున్నాను. పుల్లగా కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా tasty గా ఉంటుంది అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.